హాయ్ మామ, నేను మీ Mahireddy. Welcome to trip with MR channel. నేను చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మనం రెడ్డమ్మకొండ దగ్గర ఉన్నాము. ఈ రెడ్డమ్మకొండ వచ్చేసి అన్నమయ్య జిల్లాలో మదనపల్లి నుంచి కడపకు వెళ్ళే దారిలో గుర్రంకొండ అనే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్కి 5 కిలోమీటర్స్ నియర్ బై ఉంటుంది. ఈ రెడ్డమ్మను వచ్చేసి ఇక్కడ ఉన్న ఈ కొండలో ఉన్న రెడ్డమ్మను వచ్చేసి సంతానదేవిగా కూడా కొలుస్తారు. అది ఎందుకు సంతానదేవిగా కొలుస్తారు, ఈ కొండ యొక్క చరిత్ర ఏంటి అన్నది ఇప్పుడు పోయి తెలుసుకుందాం. ఒకసారి మీరు కూడా కొండను చూడొచ్చు. ఈ కొండకు 350 ఏళ్ళ పైబడే చరిత్ర ఉందంట. ఆ చరిత్ర ఏందనేది మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
ఇప్పుడు మనము ఈ రెడ్డమ్మ కొండకు ఎలా రీచ్ అవ్వాలన్నది మొదటిగా తెలుసుకుందాము. కడప టు మదనపల్లి మధ్యలో గుర్రంకొండ అనే ప్లేస్ ఉంది. ఆ గుర్రంకొండ బస్ స్టాప్ నుంచి రెడ్డమ్మ కొండకు 4 కిలోమీటర్స్ మాత్రమే దూరం ఉంటుంది. ఇప్పుడు మనం గుర్రంకొండకు ఎలా చేరుకోవాలన్నది చూసుకుంటే మదనపల్లి నుంచి వచ్చారంటే 40 కిలోమీటర్స్ ఉంటుంది, లేదా కడప నుంచి స్టార్ట్ అయ్యి వచ్చారంటే 80 కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు మదనపల్లి కానీ కడప కానీ సెంటర్ పాయింట్గా చేసుకున్నారంటే ఇక్కడికి రావడానికి మీకు అనుగుణంగా ఉంటుంది ప్రయాణం. ఇప్పుడైతే మనం రెడ్డమ్మకొండ రీచ్ అయ్యాము. గుడి దగ్గరికి వెళ్ళి పూజారి గారి సహాయంతో అమ్మవారి యొక్క విశిష్టత గురించి, ఈ కొండ యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం పదండి.
ఇప్పుడైతే మనం అమ్మవారి కోనేరు దగ్గర ఉన్నాము. ఇక్కడ వాళ్ళు చెప్పింది ఏమంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ స్నానం చేసేసి దాని తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంట. ఇక్కడ ఏదో చెప్పారు 3 వీక్స్ లేదా 5 వీక్స్ అని చెప్పేసి ఒకటి ఉందంట నియమము. ఆ నియమం ఏమనేది అక్కడ పూజారి దగ్గర వెళ్ళి కనుక్కుందాము. అక్కడికి వెళ్ళి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ నియమం ఏమనేది. ఇక్కడ చూడొచ్చు, మీరు గమనించవచ్చు, భక్తులు హిందూ ముస్లిం లేదా ఇది వేరే ఏది తేడా లేకుండా అందరూ వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. చాలా మందికి అయితే పిల్లలు పుట్టారంట. ఏమంటే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల, అమ్మవారిని మొక్కుకోవడం వల్ల పిల్లలు పుడితే ఆ పిల్లలకు పేరు ముందు కానీ వెనక కానీ రెడ్డి అని పెట్టుకోవాలంట. ఈవెన్ ముస్లిమ్స్ అయితే రెడ్డి భాష అని పేరు ఉంటే రెడ్డి భాష లాగా, లేదా హిందువులు కుమారి అని ఉంటే రెడ్డి కుమారి లాగా, లేదా రెడ్డమ్మ లాగా అట్లా పేర్లు పెట్టుకోవడం అయితే ఇక్కడ నియమంగా జరుగుతుందంట. దాని డీటెయిల్స్ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి దర్శించుకొని అమ్మవారిని అక్కడే మీకు క్లియర్గా చూపిస్తాను. మనం కూడా కాళ్ళు చేతులు కడుక్కొని పైకి వెళ్ళి పూజారి గారిని అడిగి ఆ నియమం గురించి ఎలా ఉండాలి, ఆ 3 వీక్స్ 5 వీక్స్ అనేది ఎంత నిష్ఠతో ఉండాలన్నది పైకి వెళ్ళి తెలుసుకుందాము.
వీడియోలో మీరు కూడా గమనించవచ్చు, ఇక్కడ ముస్లిం సోదరిమణులు కూడా చాలామంది ఉన్నారు. కులమత భేదం లేకుండా చాలామంది ఇక్కడికి అమ్మవారిని కొలవడానికి వస్తున్నారు. పిల్లలు పుడతారని అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. గుడి లోపలికి వెళ్ళి పూజారి గారిని అడిగి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాము.
ఇప్పుడైతే చూస్తున్నారు కదా, అమ్మవారి దగ్గరికి వచ్చినారు. అక్కడ స్నానం చేసి నిష్టతో ఒక్క పొద్దుతో ఉండి ఇక్కడ ఇలా వరపడాలన్నమాట. ఇలా వరపడినప్పుడు అమ్మవారు కళ్ళలోకి వచ్చి ఏదో ఒక రూపంలో అమ్మవారు మీ కళ్ళలోకి వచ్చి చెప్తారనమాట పిల్లలు పుడతారు అనేది. దాని తర్వాత భక్తితో పోయి అమ్మవారిని దర్శించుకొని 3 వారాలు లేదా 5 వారాలు నిష్ఠతో ఉన్నారంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారు అనేది ఇక్కడ నియమం.
గుడి లోపలికి వెళ్ళాక పూజారి గారి పర్మిషన్ తీసుకొని అమ్మవారిని అయితే వీడియో తీయడం జరిగింది. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.
చెప్పండి స్వామి, అమ్మవారి
అమ్మవారి రెడ్డమ్మ తల్లి నాత వయసు పాప వయసు అయితే అప్పుడు ఇక్కడ జొన్న పంట పండింటే పంట కాపలా పెట్టినారు. ఆయమను గోవులు తోలుకునేదాన్ని కాపలా. రోజు సన్నీళ్ళ స్నానం చేసేది, పైకి ఎక్కి పందులు పై గోవులు తోలుకుంటా అన్నారు. ఇప్పుడు గోవులు తోలుకుంటా అంటే అప్పుడు వాళ్ళు నవాబులు, కడప నవాబులు ఇక్కడ వచ్చినారంట. వచ్చి అక్కడ టైం పాస్ జంతువులు చూడాలని ఆ లాస్ట్ వరకు పోయి మళ్ళీ వెనక్కి వచ్చినారు. వెనక్కి వస్తే ఆమె కోనేరు మునిగే కోనేరు గడ్డకు వచ్చి కూర్చున్నారంట. కూర్చుంటే ఆయన నవాబు కుక్క నీళ్ళలో మునిగి వచ్చిందంట. నీళ్ళ మునిగి వస్తే ఆమె స్నానం చేసిన వాడు ఇంటికి లూడిపింటే ఆ ఇంటికి ఆమె కుక్కకు తోలుకొని వచ్చినాయి. కుక్క తోలుకొని వస్తే అప్పుడు కుక్క ఆయన నీళ్ళ పడి వచ్చిందని ఆయన తిన్నాడంట నవాబు. తీరితే దాన్ని కుక్క ఇంటికి చేతికి వచ్చింది. ఇంటికి చేతికి వస్తే అప్పుడు ఇంటికి ఏం చంపుందా అమ్మ ఎట్లా ఉండాలని ఆయనకు మనసు పోయిందంట. అప్పుడు లేదు, ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ ఆ రోజు నైట్ అక్కడ గుర్రంకొండకి వెళ్ళిపోయి ఆ నవాబు ఇంటికాడ ఉండిపోయి మళ్ళీ తర్వాత పొద్దున్నే లేచి వచ్చేసాను. పొద్దున్నే లేచి వస్తే అప్పుడు ఆమె స్నానం చేసి పందిలిపైకి ఎక్కింది గోలు తోలుకుండేది. అప్పుడు వాళ్ళు వచ్చేసినారు. వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ చూస్తే ఎవరు కనపడలే, ఆమె ఒక్కటే కనపడిందంట. ఆమె ఒకటే కనపడితే అమ్మ ఈ రూపపతి ఎక్కడ నేను చూడలేదు అన్నాడంట ఆయన నవాబు. అనలేదని మళ్ళీ దగ్గరికి పోయి మా కోటకి రానిగా చేసుకుంటాము, మీరు వచ్చేయండి అన్నారు. మాకు అవసరం లేదు, నేను రాను, మాకు అమ్మ నాయన ఉన్నారు, నేను రానని. నీకు అమ్మ నాయన ఉంటే ఏం కావాలో కోరుకో, జీవితాన్ని తినేంత నేను ఇస్తాను, నువ్వు ఏం కోరుకుంటే అది ఇస్తాను, నువ్వు వచ్చేయి అన్నాడు. నాకు అవసరంలో నేను రాను అన్నాడు.
అప్పుడు సైన్యం చెప్పాడు, ఎత్తి గుర్రాల పైన దౌర్జన్యంగా ఇంకెత్తుకొని గుర్రాల పైన వేసుకొని వెళ్ళిపోతారని చెప్పి ఆయమ్మ పందిలి పైన దుంకేసి ఆ చెట్లలో గుట్లు రాళ్ళు కంపలు అన్నీ ఉంటే దూరి గుంటి కిందకి వచ్చేసింది. గుండు ముందు సాదాగానే ఉన్నాడు. వాటికి వచ్చేసి గుండుకి వచ్చే వాళ్ళు ఎంత అంటే తరుముకొని వచ్చినారు. తరుముకొని వస్తారంటే ఆమె గుంటి కిందకి వెళ్ళి, స్వామి నా ప్రతిదానం సరిగా ఉంటే నాకు పాదిడల్లని ముక్కుందంట. పార్వతీ పరమేశ్వరులు వేడుకుంది. వేడుకునే వాళ్ళకు గుండు చీలిపోయింది. గుండు చీలిపోయాక లోపల వెళ్ళిపోయింది. లోపల వెళ్ళిపోయి మళ్ళీ నా ప్రాణం కాపాడాలంటే మూసుకుపోవాలని మొక్కున్నారు. మళ్ళీ లోపల మూసుకుపోయి ఆమె అక్కడ నిలిచిపోయింది. నిలిచిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు ఆ కాలంలో మా పెద్దోళ్ళకు కల్లో కనపడి, నేను పలానా తాను ఉన్నాను, చిన్న గుడి కట్టి దీపం పెట్టి పూజ చేసుకోండి, సంతానం లేని వాళ్ళకు సంతానం ఇస్తాను అని చెప్పి మా పెద్దలకు ఆయుర్వేద మందు ఆకు చూపించింది. తల్లి గర్భానికి ఆదివారం ఆదివారం మాత్రమే ఆ పసురు ఇవ్వండి ఆయుర్వేద మందు అని చెప్పింది. మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత బిడ్డకు ఆవశ్య మందు పెంచేదానికి, నట్టు కింకర బిడ్డ ఏం బాగా వచ్చేటట్టుగా ఆవశ్య పెరిగేదానికి ఆవశ్య మందు ఒకటి, ఆ రెండు ఆకులు చూపించి ఇదే విధంగా చేయండి మా సేవ చేసుకోవాలని మా ఇంటి ఆడబిడ్డ ఆయన చేసుకుంటా అన్నాం.
ప్రతి ఆదివారం మాత్రమే చేస్తారు.
ప్రతిరోజు పూజ ప్రతిరోజు ఉంటుంది, కానీ ఆదివారం మాత్రమే సంతానం వాళ్ళకు పిల్లలకు పసురు ఇచ్చేది.
పసురు ఇచ్చేదా? ఎన్ని వారాలు చేయాలి స్వామి?
సంతానం కావాల్సిన 3 వారాలు రావాలి.
3 వారాలు.
3 వారాలు ఆయుర్వేద మందు ఆ ఇంటి దగ్గర పల్లిలో ఇస్తాము. ఆడ తీసుకొని తొట్లపల్లి, తొట్లివారిపల్లి అక్కడ పసురు తీసుకొని ఇక్కడ కోనేట్లో ఇక్కడ వచ్చి స్నానం చేసి రావి చెట్టు 3 చుట్లు ప్రదర్శన చేసి అక్కడ బొక్కబార్లు పండుకొని పూసామగ్రి చేతిలో పట్టుకొని నిద్రపోతారు.
ఏ ఊరు? తొట్లవారిపల్లి. ఓకే.
నిద్రపోయిన తర్వాత ఆయమ్మ కల్లో కనిపిస్తుంది. పువ్వు ఇచ్చినట్టు, పండు ఇచ్చినట్టు, ఉయ్యాలు ఊపినట్టు, బిడ్డని ఇచ్చినట్టు, ఆయమ్మ వెళ్ళి వాళ్ళ ముందు వచ్చినట్టు ఆగుపడుతుంది. అప్పుడు లేచి వాళ్ళు దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని ఒక ఉయ్యాల బట్ట కట్టేసి ముక్కొని పోతూ ఉంటారు. ముక్కొని పోతూ ఉంటారు. వాళ్ళకు సంతానం అవుతుంది. 3 సార్లు, 3 సార్లు ఫస్ట్లో ఇస్తాము ఆదివారం ఆదివారము. మళ్ళీ డేట్ నిలిచిన తర్వాత 3వ నెల ఒకసారి, 5వ నెల, 7వ నెల మళ్ళీ 3 సార్లు ఇస్తాం డేట్ నిలిచిన తర్వాత. మళ్ళీ అప్పుడు ఇట్లే పూజలు జరుగుతూ ఉంటే ఎప్పుడన్నా ఎవరన్నా బీద వాళ్ళు ఉంటే మా పెళ్ళి పోవాలమ్మా నగలు లేవంటే ఆమె నగలు ఇస్తా అన్నది. వాళ్ళు పెళ్ళిళ్ళు పోయి ఆ నగలు మళ్ళీ వచ్చి చూసుకొని వచ్చి ఆమెకి ఇచ్చిపోతా అన్నారు. అట్లా కొన్నాళ్ళు జరిగింది. కొన్నాళ్ళు జరిగితే అప్పుడు ఆ కాలంలో ఒక పెద్ద ఆయమ్మ పాలు పెరుగు అమ్ముకుంటా అంటే ఆయమ్మ వచ్చి అడిగిందంట. ఆయమ్మకు నగలు ఇచ్చింది. ఆయమ్మ తీసుకుపోయి మళ్ళీ వచ్చి ఇచ్చేదానికి వచ్చి ఏదో చెడ్డగా ఒక మాట మాట్లాడింది. ఆమె రెడ్డమ్మ అంటే ఓ నింది, ఇన్నోరు పడిపోలేదా అనిందంట. ఆ కట్టుదిట్టం అప్పటి నుంచి మాట్లాడడంలే. ఇప్పుడు సంతానానికి వచ్చిన వాళ్ళు వరపడి నిద్రపోతే వాళ్ళ కల్లో కనపడేస్తుంది. పువ్వు ఇచ్చింటో పండించింటో అట్లా కల్లో కనిపించేస్తుంది. అదేవిధంగా మేము జీవితాన్ని మా కుటుంబం మాత్రమే, మా వారసులు పూజల కాయమ్మ సంతాన రెడ్డి లక్ష్మి ఆయమ్మ, సంతాన లక్ష్మీ రెడ్డమ్మ. నేను శ్రీరామరెడ్డి నా పేరు. వర్తకులు మేము.
సరే.
అంతా బాగుంటుంది.
సంతానాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఇస్తారు. బయట 5, 10 ఏండ్లు, 15 ఏండ్లు, 18 ఏండ్లు అయ్యి పెళ్ళి అయ్యి పిల్లలు కాక హాస్పిటల్ అన్నీ చూసుకొని గుళ్ళన్నీ తిరిగి లాస్ట్ వీటికి వస్తే ఎమ్మిస్తాను పిల్లలు.
ఓకే.
ఇక్కడ అంటు ముట్టు సావు సమత చికెను మటన్ ఏమి కలకుండా రావాలి. అంత పవిత్రంగా వస్తే ఉపవాసం ఉండే రావాలి ఇక్కడ.
ఉపవాసం ఉండి కూడా రావాలి.
అంటే ఉపవాసం అంటే సంతానానికి వచ్చే వాళ్ళే ఉపవాసం, మిగతా వాళ్ళు ఏం లే.
అవును.
మామూలు దర్శనం వాళ్ళు కూడా కొంతమంది ఉపవాసమే వచ్చేస్తారు. అందరూ ఇక్కడ దర్శనం చేసుకొని పోవాలి, అటంకరాలు ఏం జరగకుండా రావాలి. ప్రభుత్వం ఏమన్నా ఇది జరిగి వచ్చినా కూడా పైన తేనీగలు ఉన్నాయి, అవి రానివా మనుషులు. పెద్ద పెద్ద గుళ్ళకి గర్భగుళ్ళకి అడుగు పెట్టినవి. చరిత్ర చాలా ఇదైంది.
Okay, thank you.
సరే సార్.
ఇప్పుడు మనకు పూజారి గారు చెప్పినట్లుగా ఇక్కడ కొంతమంది భక్తులు ముడుపులు కట్టి అమ్మవారికి మొరపడడం మీరు కూడా గమనించవచ్చు. ముడుపుకు కావలసిన రవిక గుడ్డ కూడా ఇక్కడే ఇస్తున్నారు. దానిలో చిన్న రాయి పెట్టి ముడుపు కడుతున్నారు పిల్లలు పుట్టాలని కోరుకొని. అది మీరు కూడా గమనించవచ్చు. ఇక్కడ గుడి నుంచి బయటికి రాగానే ఇక్కడే ప్రసాదం ఇస్తున్నారు. లడ్డూ రూపంలో ప్రసాదం ఇస్తారనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల టెంపుల్ ఇలా ఉంది. ఇంకో 1 ఇయర్కి కన్స్ట్రక్షన్ మొత్తం క్లియర్గా అయిపోతుంది, మంచిగా కనబడుతుంది. అప్పుడైతే ఒకసారి చూడొచ్చు, గుడి ప్రాంగణం అంతా చూపిస్తాను కొండతో సహా, గమనించండి ఒకసారి. ఇక్కడ భక్తులు అనుకున్న కోరికలు నెరవేరిన తర్వాత ఇలా ఊయలు తెచ్చి పెడతారంట. కొందరైతే ఊయలు తెస్తారు, లేదా కొందరు అమ్మవారికి ముక్కు పుడక లేదా బంగారం లాంటివి తెచ్చి అమ్మవారికి ఇస్తారని విన్నాను.
ఇప్పుడైతే పూజారి గారు చెప్పారు కదా పల్లెటూరులో పసరిస్తారని చెప్పేసి, అక్కడికి వెళ్ళి అది ఏ ఊరు ఏమనేది మీకు డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. అక్కడికి వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తాను.
పసరుచ్చే పల్లెటూరు పేరు అయితే తొట్లవారిపల్లి అంట. అది మదనపల్లికి వెళ్ళే రూట్లో టెంపుల్ దగ్గర నుంచి 1.5 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. రైట్ సైడ్ మనం ఆదివారం వస్తాం కదా, ఎలాగో చూసుకున్నట్లయితే అవి టెంకాయలు పూలు అన్నీ పెట్టుకొని ఉంటారు. వాళ్ళని అడిగారంటే చెప్తారు. మరీ లోపలికి కూడా లేదు, దగ్గరనే ఉంది, చూడొచ్చు మీరు కూడా. ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడైతే మనం పసరిచ్చే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మీరు కూడా చూడొచ్చు ఎలా ఇస్తారు ఏమన్నది. ఇక్కడ వచ్చేసి మనకు న్యాచురల్గా లభించే మొక్కలతో చేసిన ఆయుర్వేదము, అమ్మవారి ఆశీర్వాదంతో, అంటే ఆయుర్వేదము ఆశీర్వాదము రెండు కలవడం వల్ల పిల్లలు పుట్టడం అయితే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. చూశారుగా రెడ్డమ్మ తల్లి యొక్క విశిష్టత అండ్ రెడ్డమ్మ కొండ యొక్క చరిత్ర. మీకైనా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment.
సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్స్, షేర్స్ నాకు కొంచెం మోటివేషన్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేయాలనో కమెంట్ చేయండి. తప్పకుండా అక్కడికి వెళ్ళి వీడియో తీసి టోటల్ డీటెయిల్స్ చెప్పడానికి ట్రై చేస్తాను.